చలికాలంలో కేరళలోని శబరిమల పుణ్యక్షేత్రం కిటకిటలాడుతుంది. స్వామిమాల ధరించిన భక్తులు శబరిమలకు బారులు తీరుతుంటారు. అయితే అక్కడ కేవలం పురుషులకు మాత్రమే అనుమతుంటుంది. కానీ మహిళలకు ప్రవేశం ఉండదు. దీనిపై కోర్టులో కేసులు కూడా నడిచాయి. కోర్టులు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా ఇక్కడ ఆడవాళ్లను మాత్రం రానివ్వరు. అక్కడ అదే సంప్రదాయం. ఇలాంటి సంప్రదాయం ఉన్న ఆలయాల్లో శబరిమల ఒక్కటే కాదు, ఇంకా చాలా ఆలయాల్లో మహిళలకు ప్రవేశం నిషేధం. ఇంతకీ ఆ దేవాలయాలు ఎక్కడున్నాయో తెలుసా? ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుత ఆధునిక యుగంలో లింగభేదం లేకుండా స్త్రీ పురుషులు సమానంగా అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. మహిళలు పురుషులతో పోటీపడి పనిచేస్తున్నారు, సంపాదిస్తున్నారు. సమాజంలో స్త్రీలకు ఉండే అడ్డుగోడలు అన్నీ బద్దలై స్వేచ్ఛ, సమానత్వం వైపు అడుగులు వేస్తున్నారు. అయితే మన దేశంలో కొన్ని దేవాలయాల్లో మాత్రం ఆడవాళ్ల విషయంలో ఇప్పటికీ కొన్ని కట్టుబాట్లు, సంప్రదాయాలున్నాయి. వీటిలో ముందుగా గుర్తొచ్చేది, అందరూ చెప్పేది శబరిమల ఆలయం. ఇక్కడ మహిళలకు ప్రవేశం ఉండదు. అయ్యప్ప స్వామి బ్రహ్మచారి కావటంతో ఈ పరిమిత వయస్సులో మహిళలకు ఋతుస్రావం జరగటం వలన ఆలయ పరిసరాల్లోకి వాళ్ళని అనుమతించరు. కేవలం పదేళ్ల వయసున్న ఆడపిల్లలు, యాభై ఏళ్లు పైబడిన మహిళలకు మాత్రమే అనుమతుంటుంది. అయితే మహిళలకు ప్రవేశంపై కోర్టుల్లో కేసులు కూడా నడిచాయి. సుప్రీంకోర్టు కూడా ఇది రాజ్యాంగ హక్కులకు విఘాతం కలిగించే అంశమని, స్త్రీలు శబరిమల ఆలయం ప్రవేశం చేయవచ్చని రెండు వేల పద్దెనిమిదిలో స్పష్టమైన తీర్పు ఇచ్చింది. ఈ తీర్పుపై హిందువుల్లో తీవ్ర వ్యతిరేకత రావడంతో పాటు సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్లు కూడా దాఖలయ్యాయి. ఇప్పటికీ ఈ వివాదం కంటిన్యూ అవుతోంది. ప్రస్తుతానికి మాత్రం అక్కడ మహిళలను అడుగు కూడా పెట్టనివ్వరు. రెండోది కేరళలోని శ్రీ పద్మనాభస్వామి ఆలయం. ఇది ప్రపంచంలోనే అత్యంత సంపద కలిగిన ఆలయం. ఈ ఆలయంలో కొన్ని ప్రత్యేక ప్రదేశాల్లోకి మహిళలకు ప్రవేశం లేదు. కఠినమైన ఆచారాలు పాటించే ఈ దేవాలయంలో మహిళలను ప్రార్థనలు చేయటానికి అనుమతిస్తారు. కానీ ఆలయ ఖజానా ఉన్న ప్రాంతంలోకి మాత్రం అనుమతించరు. రెండు వేల పన్నెండులో ఓ మహిళా ఆర్కియాలజిస్ట్ ఈ ఆలయంలో కొన్ని ప్రదేశాలపై పరిశోధనలు చేసేందుకు వెళ్ళగా ఆలయ నిర్వాహకులు ఆమెకు అనుమతివ్వలేదు. రెండు వేల పన్నెండులో ఈ అంశం చర్చనీయాంశంగా మారింది. మన దేశంలో ఉన్న కొన్ని జైన్ దేవాలయాల్లోకి కూడా మహిళలకు వెళ్ళడానికి అనుమతి లేదు. వాటిలో ఒకటే రాజస్థాన్లోని రణక్పూర్లో ఉన్న జైన్ దేవాలయం. ఋతుస్రావం జరిగే వయసులో ఉన్న ఆడవాళ్లని ఎవరినీ ఈ ఆలయంలోకి అనుమతించరు. మహిళలతో పాటు తోలు వస్తువులు, కెమెరాలకు కూడా ఈ ఆలయంలో అనుమతి లేదు. ఇలాంటిదే మరో జైన్ దేవాలయం మధ్యప్రదేశ్లోని గుణాలో ఉంది. ఇక్కడ మోడ్రన్ దుస్తులు ధరించిన మహిళలను ఆలయంలోకి అనుమతించరు. మేకప్, లిప్స్టిక్ వేసుకుని ప్రార్థనలకు వచ్చే మహిళలకు కూడా ఇది వర్తిస్తుంది. కాబట్టి ఈ ఆలయంలో ప్రార్థనలకు వచ్చేటప్పుడు మహిళలు సాంప్రదాయబద్ధమైన చీరలను ధరించడంతో పాటు వీలైనంత సామాన్యంగా కనిపిస్తారు. అలాగే అస్సాంలో ఉన్న పట్బాసి సత్ర ఆలయం ఆ కోవలోకే వస్తుంది. ఈ ఆలయంలోకి కూడా మహిళలకు ప్రవేశం లేదు. దీని గురించి ఆలయంలో రాతపూర్వకంగా ఏదీ రాసి లేకపోయినా సుమారు ఐదు వందల సంవత్సరాలకు పైగా ఈ ఆచారాన్ని అక్కడ పాటిస్తున్నారు. కాబట్టి ఈ ఆలయాన్ని సందర్శించాలనుకునే భక్తులకు ఈ విషయంపై అవగాహన ఉంటుంది. మహారాష్ట్రలోనూ మహిళలకు ప్రవేశం లేని హిందూ దేవాలయం ఉంది. అదే శని సింగనాపూర్ దేవాలయం. ఇక్కడికి కేవలం పురుషులకు మాత్రమే అనుమతి ఉంటుంది. శనిదేవుడికి నూనెతో అభిషేకం చేయటానికి పురుషులు తడిబట్టలతో మాత్రమే ఆలయంలోకి ప్రవేశించాలి. శనిదేవుణ్ణి అర్చించేందుకు ఇక్కడికి సమీపంలో ఉన్న ఓ బావి నుంచి నీటిని తీసుకొస్తారు. ఆ బావి వద్దకు కూడా మహిళలు వెళ్లడం నిషేధం. హర్యానా రాష్ట్రంలోని కురుక్షేత్ర జిల్లాలో ఉన్న పెహోవా టౌన్షిప్లో కార్తికేయ ఆలయం ఉంది. క్రీస్తు శకం ఐదవ శతాబ్దం నాటి ఈ ఆలయ నిర్మాణ శైలి ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుంది. కార్తికేయుని బ్రహ్మచారి రూపాన్ని ఇక్కడ పూజిస్తారు. పెహోవా ఢిల్లీ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కర్నల్ నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పురాణాల ప్రకారం ఈ ఆలయంలోకి మహిళలు ప్రవేశించకుండా దైవశాపం ఉన్నట్లు చెబుతారు. దీనికి అనుగుణంగానే మహిళలు ఇప్పటికీ ఈ ఆలయంలోకి ప్రవేశించరు. ఈ ఆలయాల్లో మహిళలకు ప్రవేశం ఉండదు. కొన్నింటికి మాత్రం కండిషన్స్ అప్లై అవుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.